మంచిది ప్రియులారా, ఇంతవరకు ప్రభు యొక్క నామాన్ని స్తుతించినటువంటి మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. మంచిది, శ్రేష్టమైనటువంటి సమయంలోనికి మనం వచ్చి ఉన్నాం. దయచేసి కొద్ది నిమిషాలు వాక్యమును మనం విందాం. Praise the lord, hallelujah, hallelujah. మంచిది, చేరి వచ్చినటువంటి దైవజనులందరికీ, అభిషిక్తులైనటువంటి దైవజనులందరికీ ప్రత్యేకమైన వందనాలు. అందరికీ వందనాలు. మంచిది, యెహోషువ గ్రంథం 6వ అధ్యాయము 24వ వచనం. 6వ అధ్యాయము, యెహోషువ గ్రంథం 6వ అధ్యాయము 24వ వచనం. అప్పుడు వారు ఆ పట్టణమును దానిలోని సమస్తమును అగ్నిచేత కాల్చివేసిరి. వెండిని, బంగారును, ఇత్తడి పాత్రలను, ఇనుప పాత్రలను మాత్రమే యెహోవా మందిర ధనాగారములో ఉంచిరి. ప్రియులరా, చదవబడినటువంటి ఈ లేఖన భాగంలో మనకు ఒక సన్నివేశం మనకు కనిపిస్తూ ఉంది. ఆ సన్నివేశం ఏంటంటే, యెహోషువ అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయనతో దేవుడు ఒక మాట చెప్తా ఉన్నాడు. ఏమనంటే, అయ్యా, నేను యెరికో పట్టణంలో ఉన్నటువంటి పరిస్థితులను, యెరికో పట్టణంలో ఉన్నటువంటి మనుషులను, యెరికో పట్టణంలో ఉన్నటువంటి మనుషుల యొక్క మనస్సులను, అక్కడ పరిస్థితులను నేను చూచి ఉన్నాను, నేను బాగుగా ఎరిగి ఉన్నాను. అయితే అక్కడ ప్రజలు, అక్కడ పరిస్థితులు అన్నీ కూడా నా దృష్టికి హేయమైనవిగా కనిపిస్తూ ఉన్నాయి. ఎంత హేయమైనవిగా కనిపిస్తూ ఉన్నాయి అంటే, అక్కడున్నటువంటి ప్రజలు వావి వరసలు తప్పి, అక్కడున్నటువంటి ప్రజలు మంచి చెబ్బరలు ఎరగక, అక్కడున్నటువంటి ప్రజలు నా దృష్టికి నా ఆజ్ఞను అతిక్రమించి పాపము చేయుచూ ఉన్నారు. అయితే వారి మీదకి నేను అగ్నిని కురిపించబోచున్నాను. Praise the lord. వారి మీదకి నేను అగ్నిని కురిపించబోతున్నాను. అయితే ఇప్పుడు నీవు ఆ పట్టణంలోనికి వెళ్ళి అక్కడ అంతా కాల్చబడుతుంది, అక్కడ సమస్తము కూడా కాల్చబడుతుంది. ఆ కాల్చబడినటువంటి ఆ పట్టణములో అంతా కాలిపోతున్న 4 వస్తువులను మాత్రం కాల్చవద్దు అని ప్రభువారు ఇదిగో యెహోషువ భక్తుడికి చెప్తా ఉన్నాడు. ఎందుకు 4 వస్తువులు కాల్చవద్దు అని చెప్తూ ఉన్నాడు? అసలు ఏంటి ఆ 4 వస్తువులు అంటే, ఇప్పుడు మనం చదువుకున్న లేఖన భాగం యెహోషువ గ్రంథంలో మనం చదువుకున్న లేఖన భాగం 6:24లో వెండి, బంగారము, ఇనుము, ఇత్తడి. ఒకసారి మళ్ళీ చెప్పండి, వెండి, బంగారము, ఇనుము, ఇత్తడి, ఈ 4 వస్తువులను కాల్చవద్దు. మరి ఏం చేయాలి? ఈ 4 వస్తువులను చేతబట్టుకుని ఎక్కడికి తీసుకెళ్ళమంటున్నాడు? యెహోవా ధనాగారంలో ఉంచటానికి తీసుకెళ్ళమంటున్నాడు. అనగా దేవుని యొక్క సన్నిధికి తీసుకుని వెళ్ళమని యెహోషువకి దేవుడు చెప్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దైవజనమా, ఈరోజు వాక్యం వింటున్నటువంటి మన జీవితాలలో ఇదిగో ఈ పాత నిబంధనలో చదవబడినటువంటి ఈ వాక్య భాగము ఒకవేళ మనకి చరిత్రగా కనపడవచ్చు, కానీ ఇదిగో మన కొరకు త్వరలో రానయ్యున్నటువంటి యేసుక్రీస్తుకు సాదృశ్యకంగా యెహోషువ భక్తుడు కనబడుతూ ఉన్నాడు. యెహోషువ భక్తుడు కనబడుతూ ఉన్నాడు. అంటున్నాడు, ఇదిగో ఆయన రేపో మాపో రాబోతూ ఉన్నప్పుడు ఈ ప్రపంచమంతా కూడా తగలబడబోతుంది. అంటే ఆయన ఉగ్రత చేత, ఆయన కోపము చేత రగులుకొని సమస్తము తగలబడిపోబోతుంది. అయితే ఆ తగలబడే సమయంలో కూడా కొంతమంది మాత్రమే తగలబడిపోతారు, కొంతమంది మాత్రమే ఎత్తబడతారు, కొంతమంది మాత్రమే విడవబడేటువంటి గుంపులో ఉంటారు అని దేవుని వాక్యం అనేది సెలవిస్తా ఉంది. ప్రియులారా, విడవబడినటువంటి వస్తువుల ద్వారా ఈరోజు ఈ పాత నిబంధనలో విడవబడినటువంటి వస్తువుల ద్వారా నూతన నిబంధన సంఘం అనగా ఈ సార్వత్రిక సంఘం నేర్చుకోవలసినటువంటి ఆత్మీయ పాఠం ఏంటి అంటే, మొట్టమొదట చెప్పబడినటువంటి వస్తువు పేరు ఏంటి? వెండి. Praise the lord. వెండి. ఇంతకీ వెండి అంటే ఏమిటి? వెండి దేనికి గుర్తు? విమోచనకు గుర్తు. ఏది విమోచన? విమోచన అంటే ఏంటి? పాపపు దాస్యత్వం నుంచి విడిపించబడి, పాపపు శృంఖలాల నుంచి తెంచబడి, బందీకాల నుంచి విడిపించబడి, ఇదిగో ప్రభు యొక్క సముఖంలోనికి చేర్చబడి, పాపము అనేటువంటి దాని నుంచి విమోచించబడటమే ఈ వెండి అనే దానికి గుర్తు. హల్లెలూయా. ఈరోజు పరిచర్య జరిగిస్తూ ఉన్నాం, ఈరోజు సేవ చేస్తూ ఉన్నాం, ఈరోజు సువార్త ప్రకటిస్తూ ఉన్నాం, ఈరోజు క్రైస్తవుడిగా ప్రభు యొక్క రక్తములో కడగబడినా సరే ఇంకనూ మనము విడిపించబడలేని పరిస్థితిలోనే ఉన్నాము, ఇంకనూ మనము విమోచించబడలేని పరిస్థితిలోనే ఉన్నాం. ఏంటి విమోచించబడలేని పరిస్థితి అంటే, ఈరోజు సాదృశ్యకంగా ఇక్కడ మనకి వస్తువే కనబడుతుంది, కానీ ఆత్మీయ కోణంలో మనకి విమోచన దేని నుంచి కావాలి? లోకమనే పాపము నుంచి మనకు విడుదల కావాలి. లోకమనే పాపము నుంచి మనకి విమోచన కావాలి. ఈరోజు టీవీ సీరియల్స్ మనిషిని ఏలుతూ ఉన్నాయి. మనము వాడుతున్నటువంటి సెల్ ఫోన్ మనల్ని ఏలుతూ ఉన్నది. మనము అనేక రకాలైనటువంటి చిన్ని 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 పాపములలో చిక్కబడి విమోచించబడలేక నేను ఇంకా కడగబడే ఉన్నాను, నేను ఇంకా రక్తము చేత కడగబడే ఉన్నాను అని భ్రమలో బ్రతుకుతున్నది ఈరోజు సార్వత్రిక సంఘం. హల్లెలూయా.
క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ నేను ఒక మాట చెప్పాలని అనుకుంటున్నాను. మనమందరము ఎలాంటి వారం అంటే, కేవలము మనము రక్తము చేత కొనబడ్డామే కానీ కడగబడలేదు. Praise the lord. విలువ పెట్టి మనల్ని కొన్నాడు, రక్తము చేత మనల్ని కొన్నాడు. ఎలాగా? ఇదిగో సర్వ మానవాళి కొరకు రక్తాన్ని చిందించాడు కదా. ఈ రక్తము ప్రతి మనుషుణ్ణి విడుదల చేస్తుంది. అయితే నిన్ను పాపము నుంచి విడిపించింది, బ్రతకటానికి ఆయుష్నిచ్చింది, మింగ బ్రతుకుటానికి నీకు సమయాన్ని ఇచ్చింది. అయితే హృదయము నీకింకా కడగబేడలేదు కనుకనే ఇంకను పాపములో బ్రతుకుతూ ఉన్నాం, ఇంకను అవిధేయతలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నాం, ఇంకను ఇదిగో దురదృష్టకరమైనటువంటి పరిస్థితుల్లో మన జీవితాలు మన పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ పరిస్థితి, ఈ పాపము సమస్తము వెళ్ళిపోవాలి అంటే మొట్టమొదట కడగబడి మనము విమోచించబడాలి. హల్లెలూయా. ఏది వెండి చేత విమోచించబడాలా? కాదు. అందుకే అంటున్నాడు మొదటి పేతురు రాసిన పత్రికలో భక్తుడు అంటున్నాడు, ఏమని చెప్తున్నాడంటే 1:18 ఒకసారి చదవగలుగుతారా? మొదటి పేతురు రాసినటువంటి పత్రిక 1:18, అలాగనే 19 కూడా చదవండి. పితృ పారంపర్యాచారమైనటువంటి మీ వ్యర్థమైన ప్రవర్తనను విడిచిపెట్టి ఆ వెండి బంగారముల చేత క్షయ వస్తువుల చేత మీరు విమోచించబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునైన గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచించబడితిరని మీరెరుగరు కదా. హల్లెలూయా. దేని చేత మనం విమోచించబడ్డాం? వెండి అనగా విమోచనకు గుర్తు. ఆ విమోచన మన బ్రతుకుల్లో ఉండాలి, ఆ విమోచన మన పరిచర్యలో ఉండాలి, ఆ విమోచన మన వ్యక్తిగత జీవితంలో ఉండాలి. అనగా ఎలా విమోచించబడతాము? నిష్కలంకమును నిర్దోషమునైన గొర్రె పిల్ల వంటి రక్తము చేత మాత్రమే మనం విమోచించబడతాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులరా, రెండో వస్తువు చూద్దాం. రెండో వస్తువు ఏంటిది? రెండో వస్తువు ఏంటిది ప్రియులరా? బంగారము. బంగారము. ఇంతకీ బంగారము దేనికి సాదృశ్యం? బంగారము దేనికి సాదృశ్యం? శోధనల జీవితానికి సాదృశ్యం. బంగారము షైనింగ్ అవ్వాలంటే, బంగారము మెరవాలి అంటే, బంగారము ఒక షేపులోనికి రావాలి అంటే ఎన్ని సుత్తి దెబ్బలు తగలాలి, ఎన్ని మంటలకు తట్టుకోవాలి, ఎంత శ్రమ పడాలి. బంగారమును మొట్టమొదటిగా ముడిసరుకుగా ఉన్నదాన్ని తీసుకొని కొలిమిలో వేసి కాల్చి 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 కొన్ని డిగ్రీల వరకు ఎక్కువ హీట్ చేసి ఆ ద్రావక రూపంలో ఉన్నటువంటి బంగారాన్ని తీసుకొని ఒక అచ్చులో పోస్తే మనకు కావాల్సినటువంటి ముక్కెరో, మనకు కావాల్సినటువంటి చెవు దుద్దులో, మనకు కావాల్సినటువంటి మెడలో దండలో, ఏ షేపులో మనకు కావాలనుకుంటే ఆ షేపులో బంగారమును పోస్తున్నారు. ప్రియులారా, ఇప్పుడు బంగారము మంటకు తట్టుకుంది, ముడి సరుకుగా ఉన్నది వచ్చింది, మంటకు తట్టుకుంది, తర్వాత సుత్తి దెబ్బలకి తాలుకొని ఒక నిర్దిష్టమైనటువంటి షేప్లోనికి వచ్చింది. ఈరోజు పరిచర్య జీవితాల్లో కూడా మనకి ఎన్నో శ్రమలు కలగవచ్చు. ఈరోజు పరిచర్య జీవితంలో, మన ఆత్మీయ జీవితంలో ఎన్నో బలహీనతలు రావచ్చు. అయితే ఇవన్నీ దేని కొరకో తెలుసా? వీటిని చూసి ఒకవేళ భయపడుతూ ఉన్నావా, వీటిని చూసి ఒకవేళ పరిచర్యలో వెనకడుగు వేస్తూ ఉన్నావా, వీటిని చూసి నాకు చేతగాదులే, నా పరిస్థితి ఇంతేలే, ఈ శ్రమలను బట్టి నేను పరిచర్య చేయలేకపోతూ ఉన్నాను అనుకుని ఒకవేళ నువ్వు ఆలోచించుకున్నట్లయితే, ప్రేమైన సహోదరి సహోదరుడా, నా సేవక, ఇదిగో ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. శ్రమల వెనక నీకు ఒక గొప్ప విజయం ఉంది. హల్లెలూయా. శ్రమల వెనక నీకు గొప్ప విజయం ఉంది. ఈరోజు దేవుడు నిన్ను స్థలమునకు నడిపించాడంటే ఎందుకో తెలుసా? ఇదిగో ఈ మాట నీకు తెలియజెప్పుట కొరకే. ఒకవేళ శ్రమలతో బందీ అయిపోయి ఉన్నావా, ఇబ్బందులు పడుతూ ఉన్నావా, ఆర్థికపరమైన సమస్యల, రోగమా, ఏదైనా సరే, అది మనోవ్యాధనైనా సరే, నా దేవుడు ఈరోజు నిన్ను విడిపించి గొప్ప విజయ కేతనము నీ జీవితంలో ఎగరైపోతూ ఉన్నాడు. ఆమేన్. ప్రియులారా, బంగారము ఏ రీతిగా పుటము వేయబడి శ్రమలకు తట్టుకొని తాలుకొని నిలవబడుతుందో, ఈరోజు మన జీవితంలో కూడా శ్రమలు ఎదురైనా, ఇబ్బందులు ఎదురైనా, శ్రమల కొలిమిలో దేవుడు నిన్ను పెట్టి కాలుస్తూ ఉన్నా సరే, మన మాట ఎలా ఉండాలో తెలుసా? ఎలా ఉండాలి? భక్తుడు ఒక పాట పాడాడు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము. కొందరు అంటూ ఉంటారు, అరే గాల్లో దీపం పెట్టి దేవుడా దేవుడా అంటున్నావు అంటారు. నిజమేనా? గాల్లో కాదు, సుడిగాలిలో పెట్టినా నా దేవుడు దానికి క్షేమాన్ని కలుగు చేస్తాడు. హల్లెలూయా. అందుకే లోకానుసారులు మాట్లాడే ముతక మాట, పాత మాట ఏంటి? గాల్లో దీపం పెట్టి దేవుడా దేవుడా అనకూడదు. నేనంటా ఎందుకు? రక్తమును బట్టి. నేనంటా ఎందుకు? క్రీస్తును బట్టి. నేనంటాను ఎందుకు? నా జీవితంలో రెపరెపలాడే విజయకేతాన్ని ఎగరేయబోతున్నా క్రీస్తును బట్టే. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు మనం ఇంకా భయపడాలి? ఎందుకు ఇంకా మనం గాల్లో దీపాలు అనాలి? ఎందుకు ఇంకా మనము పాత స్థితిలోనే, కూర్చున్న స్థితిలోనే అక్కడే ఉంటే మన జీవితానికి ఏమొస్తుంది ప్రియులారా? అందుకే చెప్తూ ఉన్నాడు దేవుడు, ఇదిగో ఈరోజు నీ పరిచర్యకు ద్వారాలు తెరవబడబోతూ ఉన్నాయి. నీ యొక్క జీవితంలో శ్రమలు దినాలు కొట్టివేయబడబోతూ ఉన్నాయి. నీ జీవితంలో ఒకవేళ ఇప్పటికీ బంగారము శ్రమ పడినట్లు నువ్వు కూడా శ్రమ పడ్డావేమో, నువ్వు క్రీస్తుకు ఒక బంగారం ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు క్రీస్తుకు ఒక బంగారం. అందుకే మాకు ఎన్నో సందర్భాలలో ఎన్నో శ్రమలు ఎదురైనా మేము తీసుకునే నిర్ణయం ఒకటే, ప్రభువా బ్రతికించినా నువ్వే, తీసుకున్నా నువ్వే. కడుపు బరీగా తిండున్నా ఆయనే దేవుడు, తినటానికి మెతుకు లేకపోయినా ఆయనే దేవుడు. ఎందుకు? ఎందుకు? అసలు మన జీన్సే ఆయన. హల్లెలూయా. కాబట్టి ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ పరిచర్య బంగారం అవునుగాక, నీ ఆత్మీయ జీవితం బంగారం అవునుగాక, నీకెన్ని శ్రమలున్నా యేసుక్రీస్తు నామములు ఈ రోజుతో కొట్టివేయబడునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, వెండి చేత విమోచించబడినటువంటి వారు ఎక్కడికి రావాలి? దేవుని ధనాగారంలోనికి రావాలి. విమోచించబడిన వాడు దేవుని మందిరానికి రావాలి, దేవుని సన్నిధిలో గడపాలి. ఇదిగో శ్రమల వలె ఒకవేళ ఇబ్బంది పడి శ్రమల చేత కొట్టుమిట్టాడుతూ ఉన్నావా, అయితే దేవుడు నీకు విజయాన్ని ఇస్తా ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి. రెండవది దేనికి గుర్తు? రెండవది దేనికి గుర్తు? శ్రమల జీవితానికి గుర్తు. ఈ శ్రమల వెనక విజయం ఉంది. Praise the Lord. మూడవది చూద్దాం. మూడవది ఏంటి? మూడవ వస్తువు పేరు ఇనుము. ఇనుము. ఇనుము అంటే దేనికి సాదృశ్యం? ఇనుము అంటే దేనికి సాదృశ్యం? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇనుము దేనికి సాదృశ్యమో తెలుసా? దేనికి సాదృశ్యం అంటే స్థిరత్వానికి సాదృశ్యం. మీ భాషలో మీరు ఎన్ని పేర్లైనా పెట్టుకోండి, నేనైతే బలానికి స్థిరత్వానికి సాదృశ్యం అని నేను అంటాను. ఎందుకు అంటే ఇనుము చూడండి, ఒక ఇనప కడ్డీని ఆఫ్టర్ రెండు ఫింగర్స్తో ఇరవగలుగుతావా? విరవలేము. ఎందుకు అంటే అది ఐరన్, అది ఇనుము కాబట్టి, అది బలంగా ఉంటుంది కాబట్టి దాన్ని మనం విరవలేము. హల్లెలూయా. ఈరోజు మన పరిచర్యలు కూడా, మన ఆత్మీయ జీవితాలు కూడా ఎలా మారాలి అంటే ఇనుము వలె పటిష్టంగా ఉండాల. ఆహారం లేదని ఈరోజు నేను పరిచర్యకు పోనని, పెట్రోల్కు డబ్బులు లేవు ఈరోజు నేను పరిచర్య చేయలేనని, ఇదిగో నా పరిస్థితి ఎలా ఉంది, ఈరోజు నా పరిస్థితి అలా ఉంది, నా కుటుంబంలో నా కొడుకు నాకు సహకరించడం, నా కూతురు నాకు సహకరించట్లేదు, వద్దు, ఇవన్నీ దేవుడికి చెప్పొద్దు. ఇవన్నీ చెప్పావంటే రెండు ఫింగర్స్తో ఇరిసేసేలాగా నీ పరిచర్య మారిద్ది. లేదు ఇటువంటి సూత్రాలేం చెప్పకుండా, మన జ్ఞానము పట్టకుండా దేవుని వైపు చేతులు ఎత్తి ప్రార్థిస్తే నీ పరిచర్య అయినా, నీ ఆత్మీయ జీవితమైనా, నీ ప్రార్థనా జీవితమైనా ఎలాగ మారుతుందంటే ఎవడు కదిలించలేనటువంటి ఒక ఇనప ఉక్కు వలె మారిద్ది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము చిన్న చిన్న వాటికి కృంగిపోకూడదు. అందుకే ఒక మాట బైబిల్ గ్రంథంలో ఉంది, అదేమనంటే యెహోషువ చూద్దాం ఏమనుందంటే, వ్యభిచారునులారా, ఈ లోక స్నేహము దేవుని దృష్టికి వైరం అని మీకు తెలియదా? అంటే దాని అర్థం ఏంటో తెలుసా? చిన్ని చిన్న సాకులు చెప్పి ఈరోజు ప్రార్థన ఉంది రా బ్రదర్ అంటే, అన్నా నాకు ఆ పని అన్నా, నాకు ఈ పని అన్నా, బ్రదర్ ఈరోజు పలానా ఊర్లో మనకి సువార్త చెప్పాలి, అక్కడ కూటం పెడుతున్నాం, నేను రాలేను బ్రదర్, నాకు పలానా పని ఉంది. ఎందుకు అంటే ఏం పని ఉంది? నిజంగా పనికి వెళ్తాడా? కాదు, పిచ్చాపాటి కబుర్లు చేయటమే. ఎక్కడా? ఇదిగో లోకులతో స్నేహము చేస్తున్నటువంటి వీరే. హల్లెలూయా. కీర్తనలో మొదటి అధ్యాయం మొదటి వచనంలో దుష్టుని ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక ఏం చేయాలా? యెహోవా ధర్మశాస్త్రమందు దీవారాత్రాలు దానిని ధ్యానించాలి. హల్లెలూయా. అలా చేయట్లే నేటి దినాలలో ఎక్కడుంటున్నారు? మన పల్లెటూర్లలో, పట్టణాలలో కట్టినటువంటి మిద్దెల మీద, పట్టణాలలో కట్టినట్టు పల్లెటూరులో కట్టినటువంటి విగ్రహాల దగ్గర కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఎవరండి? ఎవరండి? కొనబడిన వారు మళ్ళీళ్ళు. ఎవరండి వీళ్ళు? రక్తం చేత కడగబడిన వాళ్ళు. ఎవరండి మళ్ళీళ్ళు? విమోచించబడి యెహోవా ధనాగారంలోకి నడిపించబడి ఇదిగో ముందు వరుసలో కూర్చున్నటువంటి బిడ్డలే. హల్లెలూయా. చిన్ని చిన్ని కారణాలు చెప్పి, చిన్ని చిన్ని మాటలు చెప్పేసి ఎక్కడికి వెళ్ళిపోతారు? లోకస్తుల సహవాసంలోకి వెళ్ళిపోతారు. కనుకనే ఈరోజు మన జీవితాలు అలా ఉన్నాయి. కనుకనే ఈరోజు మన జీవితాలు కొద్దిపాటి శ్రమకు కూడా తట్టుకోలేనటువంటి దానిలాగా మారిపోయాయి ప్రియులారా. అందుకే భక్తుడు అంటున్నాడు, వ్యభిచారునులారా, ఈ లోక స్నేహము దేవుని దృష్టికి వైరమని మీరు ఎరుగరా? బైబిల్ గ్రంథంలో నాకు తెలిసిన 3 వ్యభిచారాలు ఉన్నాయి. మొదటి వ్యభిచారం ఏంటో తెలుసా? ఆత్మ సంబంధమైన వ్యభిచారం. ఆ వ్యభిచారము ఎలా జరుగుతుంది? ఎలా జరుగుతుంది? దైవములు కాని వాటిని దైవములని ఆరాధించుటే వ్యభిచారులు. రెండవ వ్యభిచారము శరీర సంబంధమైన వ్యభిచారము. ఇది ఎక్కడా అంటే, మనం పెళ్ళిళ్ళు చేసుకునేటువంటి వారి గృహాల దగ్గరికి వెళ్తే పెద్ద బ్యానర్ వేస్తారు. ఏమని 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 వేస్తారండి? పెళ్ళప్పుడు వాగ్దానం రాస్తారు కదా బ్యానర్ మీద, వివాహము అన్ని విషయములలో ఘనమైనది, అంతేనా? అట్లాగని పులి స్టాప్ పెట్టేస్తారు సిస్టమ్ ఆయనకి చెప్పి. కాదండి, దాని తర్వాతే నికార్సైన మాట ఉంది, వివాహము అన్ని విషయములలో ఘనమైనది, ఘనమైనది గాను ఉండవలెను, పాన్పు నిష్కలంకంగాను ఉండవలెను అని రాశాడు. అంటే ఒక భార్యను చేసుకున్నటువంటి వ్యక్తి ప్రకారం, అంటే అకార్డింగ్ టు లా ప్రకారం ఒక భార్యను కలిగిన వ్యక్తి పరస్త్రీని వ్యామోహపు చూపు చూడకూడదు. చూస్తే అక్కడేమవుతుంది? అక్కడే వ్యభిచారము జరిగినట్లు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక భార్యను ఉంచుకొని ఇంకొక స్త్రీని చూస్తున్నాము అంటే శరీర సంబంధమైనటువంటి వ్యభిచారానికి అక్కడ ద్వారాలు తెరవబడతా ఉన్నాయి. హల్లెలూయా. మూడో వ్యభిచారం ఏంటో తెలుసా? లోక స్నేహం.
లోకంతో స్నేహం చేసి మనకు కలిగి ఉన్నటువంటి ప్రార్థనా జీవితాన్ని పోగొట్టుకుంటున్నాం. లోకంతో స్నేహం చేసి మనకు కలిగి ఉన్నటువంటి ఆత్మీయ స్థితిని ఇంకనూ దిగజార్చుకొని వ్యభిచారుని వలె మారుతా ఉన్నాం. Praise the lord, హల్లెలూయా. ఈ స్థితిలో మన పరిచర్యలు గనక ఉంటే ఎక్కడ విమోచించబడతాం? ఎక్కడ శ్రమలకు తట్టుకోగలుగుతాం? ఎక్కడ మన పరిచర్య పటిష్టంగా తయారవుతుంది? కనుక ఇట్టి చిన్ని చిన్ని కారణాలు మన జీవితాలలో, మన పరిచర్యలలో ఉండకుండా ఉండునుగాక. ఆమేన్. నాలుగవది చూద్దాం. నాలుగవ వస్తువు పేరేంటి? నాలుగవ వస్తువు పేరు వెండి. వెండ, ఇత్తడి. ఇత్తడి దేనికి సాదృశ్యం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా? ఇత్తడి దేనికి సాదృశ్యం? ఇత్తడి దేనికి సాదృశ్యం అంటే రాచరికానికి సాదృశ్యం. ఎట్లాగా? ఇప్పుడు కొన్ని కొన్ని టెంపుల్స్ ముందు ఇత్తడి స్తంభాన్ని ధ్వజంగా లేపుతారు. ఇత్తడి స్తంభాన్ని ధ్వజంగా లేపుతారు. అంటే అది ఎండకు ఎండినా, వానకు తడిసినా, ఎన్ని ఇబ్బందులైనా అదేమవుతుంది? తుప్పు పట్టిద్దా? తుప్పు పట్టదు. కనుకనే అక్కడ అది నిలిపారంటే దాని అర్థం ఏంటి? ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, ఇక్కడ ఒక మందిరం ఉంది, ఇక్కడ ఒక దైవ మందిరం ఉంది, ఇక్కడ ఒక రాజు ఉన్నాడు అనేటువంటి దానికి గుర్తుగా ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన పరిచర్యలు కూడా ఎన్ని శ్రమలు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా విమోచించబడాలి, శ్రమల కొలిమిలో కాల్చబడాలి. విజయము సాధించుకుంటూ పటిష్టంగా నిలబడితేనే సుడిగాలులు ఎదురైనా, ఇబ్బందులు ఎదురైనా, పెను తుఫానులే మన పరిచర్యలను కొట్టినా, మన ఆత్మీయ జీవితాలను కొట్టినా అవి ఎలాగ మారిపోతాయంటే పడిపోని పరిచర్యలుగా ఉండవు, పడిపోయే పరిచర్యలుగా ఉండవు. అవి ఎల్లకాలము ప్రభువు రాకడ వచ్చేంత వరకు కూడా అవి నిలిచేవిగానే ఉంటాయి. కనుక ఇదిగో ఈ నాలుగు వస్తువుల చేత, అనగా ఈ నాలుగు సాదృశ్యాల చేత మన పరిచర్యలు, మన ఆత్మీయ జీవితాలు రూపాంతరపరచబడాలనేదే ఈ చిన్ని ప్రార్థన, ఈ క్లుప్త వివరములు మన వినికిడిలో ఫలింపు చేయునుగాక. ఆమేన్, ఆమేన్.